Vision two thousand forty seven ఈ పేరిట chandrababu naidu మరోసారి పబ్లిసిటీ స్టంట్ కు దిగారని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా కామెంట్స్ చేశారు. ప్రజలను మాయ చేయడానికి ఇదొక ఎత్తుగడ మాత్రమేనన్నారు. చంద్రబాబు పత్రంలో రాష్ట్రం అవసరాలకు, ప్రజల అవసరాలకు చోటే లేదన్నారు. ఆయన పాలన ఎప్పుడూ ప్రజలు తనకిచ్చిన ఐదేళ్ల కాలంలో తన మేనిఫెస్టోలో చెప్పిన వాటి గురించి అమలు మీద ఎప్పుడూ ఉండదన్నారు. ఎప్పుడూ ప్రజలను మోసం చేయడం మీదనే, ప్రజలను మాయం చేయడం మీదనే తన ధ్యాసంతా ఉంటుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా చంద్రబాబు గారు విజన్ ట్వంటీ ట్వంటీ పేరిట డాక్యుమెంట్ విడుదల చేశారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో అదొక చీకటి అధ్యాయమన్నారు. రైతుల ఆత్మహత్యలు, పనుల కోసం వలసలు, ఉపాధి లేక, ఉద్యోగాలు లేక అష్టకష్టాలు, వీటన్నిటినీ దాచేసి చంద్రబాబు తన విజన్ చుట్టూ నడిపించిన ప్రచారం అంతా ఇంతా కాదన్నారు. ప్రైవేటీకరణ పేరుతో ప్రభుత్వ విలువైన ఆస్తులను పప్పు బెల్లాల మాదిరిగా తన మనుషులకు కట్టబెట్టి అవినీతికి పాల్పడ్డారని అన్నారు. ఆ రోజుల్లో స్విట్జర్లాండ్కు చెందిన అప్పటి ఆర్థిక మంత్రి పాస్కల్ హైదరాబాద్ వచ్చిన సందర్భంలో విజన్ డాక్యుమెంట్స్ పేరిట ఇలా అబద్ధాలు చెప్పేవారని, మా దేశంలో అయితే జైలుకో లేకపోతే ఆసుపత్రికో పంపిస్తామని కామెంట్ చేశారన్నారు. చివరకు ప్రజలు కూడా విజన్ ట్వంటీ ట్వంటీ కాదు ఫోర్ ట్వంటీ అంటూ చంద్రబాబును విమర్శించారు. రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు గారు vision twenty twenty nine document ప్రచార ఆర్భాటంగానే మిగిలిపోయిందని వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు పాలనలో ఆయన గత పద్నాలుగేళ్ల కాలంలో కూడా ఎప్పుడూ రెవెన్యూ లోటే కనిపిస్తుందన్న మాట వాస్తవం కాదా అంటూ ప్రశ్నించారు. ఆయన పాలించిన ఏ ఒక్క సంవత్సరంలోనైనా రెవెన్యూ మిగులు ఉందా అంటూ ప్రశ్నలు గుప్పించారు. ఆయనకు సంపద సృష్టించే శక్తి లేదు, సమగ్రమైన ఆర్థిక నియంత్రణ కూడా లేదన్నారు. ఇప్పుడు vision two thousand forty seven ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్లు చేస్తానని చంద్రబాబు చెప్పడం కూడా ఒక కట్టుకథ కాదా అంటూ జగన్ వ్యాఖ్యానించారు. సహజంగా ఏ రాష్ట్రంలోనైనా కాలం గడుస్తున్న కొద్దీ ఆర్థిక వ్యవస్థ పెరుగుతూ వస్తుంది. ఇప్పటి నుంచే వచ్చే పదేళ్లు తీసుకున్నా లేక గతంలో పదేళ్ల లెక్కలు తీసుకున్నా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ద్రవ్యోల్బణం వల్ల సహజంగా వచ్చే పెరుగుదల వల్ల వృద్ధి చెందుతూ ఉంటుంది. కానీ సంపద సృష్టి ఎప్పుడూ చేయని బాబుగారు ఎప్పుడూ ప్రభుత్వ ఆస్తులను అమ్మేసి సంపద ఆవిరి చేసే ఈ బాబుగారు ఆ పెరుగుదల తన వల్లే వచ్చింది అని చెప్పుకుంటూ ఉంటారు. అందుకే ఈ మోసగాడిని మాత్రమే ఫోర్ ట్వంటీ అని అంటారు అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు.